గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి ఫోటో ఇస్తూ వారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మనస్వర మాధురి గ్రూప్ సభ్యులందరికీ, ప్రముఖులందరికీ నమస్కారం అండి. నా పేరు మన్నే నాగచాందిని, సానిగూడెం గ్రామం. మన గ్రూపు వ్యవస్థాపకులు ఎంవీఆర్ చౌదరి గారికి, మన గ్రూపు అధ్యక్షుడికి, ఉపాధ్యక్షుడికి, అడ్మిన్కి పేరు పేరున కూడా
ఫోన్ ఏంటి వెరైటీగా ఉంది? ఇవన్నీ పేర్లు ఎందుకు వస్తాయి మాట మాట?
పగిలిపోయింది.
ధన్యవాదాలు.
ఇది యూట్యూబ్ లైవ్.
ఓహో,
మరి ఏం లైవ్ అనుకున్నారు?
సీనియర్ సిటిజన్స్ మరి ఆర్టీసీలో రిటైర్డ్ యూనియన్కి ప్రెసిడెంట్ గా, సెక్రటరీ గారిని
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
మీకా? ఓహో.
కోటేశ్వరరావు గారు ఇక్కడ సన్మానం చేయడానికి చైర్ దగ్గర
పెట్టండి తర్వాత.
ఫోను మొన్న కొత్తదండి, ఫోన్ పగిలిపోయింది, ముక్కలైపోయింది.
అయిపోయింది కదా.
బస్సులో నేను దిగుతా ఉంటే ఒక అమ్మాయి వచ్చి గుద్దేసిందండి, పగిలిపోయింది అన్నమాట.
కోటేశ్వరరావు గారు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆర్టీసీలో రిటైర్ అయినా సీనియర్ సిటిజన్ గ్రూప్లో ఎంతో
మనస్వర మాధురి గ్రూపు పెట్టి 1 ఇయర్ అయిన సందర్భంగా కేక్ కట్ చేస్తారండి ఇప్పుడు.
చాలా చక్కగా పాల్గొంటూ ఉంటారు. భక్తి కార్యక్రమాల్లో కూడా అలా ఉంటారు. ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయనకు ఒక చిరు కానుక ఇప్పుడు సన్మానం చేయడం జరుగుతుంది.
భద్రాచలం వరలక్ష్మి పిన్ని గారు వచ్చారో లేదో అర్థం కావట్లేదండి.
ఫోన్ చెప్పారా?
బోల్డ్ సార్లు చేస్తాను, మళ్ళీ నేమో వాయిస్ మెసేజ్ పెట్టాను.
రాలేదేమో, వస్తే చేస్తారు.
ఇక్కడికి వచ్చేసి అందరూ మనోళ్ళే, మన ఫ్యామిలీ అండి. కానీ మా వాళ్ళు అన్నమాట, మా ఫ్యామిలీ అది. మా కన్యాకుమారి ఎక్కడున్నారు? మా వదిన.
మా సీనియర్ సిటిజన్ సభ్యుల్లో కోటేశ్వరరావు గారని, ఆయన పేరు కూడా కోటేశ్వరరావు గారే, ఆయన కూడా సన్మానం చేయడం జరుగుతుంది.
తలనొప్పి వచ్చేస్తుందండి, టైం చాలా అయిపోయింది.
ఏదో తినాలి, మీకు తలనొప్పి వచ్చినప్పుడు కొంచెం కొంచెం
టాబ్లెట్ వేసుకున్నాను.
పిలవగానే మా స్వాగతాన్ని అంగీకరించి వచ్చినందుకు వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాను.
అసలు ఒక రోజు అయితే ప్రోగ్రామ్ సరిపోదండి. మా వాళ్ళు గ్రూప్ అంతమంది ఉన్నారు, కానీ అందరూ రారు కదా.
మాటలు చెప్పేసి
పాటలు పాడేస్తూ టైం సరిపోవట్లా.
జోగన్నపాలెం మన గ్రూపు విశ్లేషణ కమిటీ రచిత ఇంకా తదితర సభ్యులు వచ్చి ఉన్నారు. వారికి ఇప్పుడు ప్రశంసా పత్రాలు అందజేస్తాం.